హలో, నేను మిస్ csrao. టాలీవుడ్లో PRO mafia ఇప్పుడు సినిమాలని డిజాస్టర్ చేస్తుంది అనేటువంటి ఒక టాక్ నడుస్తుంది. ఏంటి ఈ PRO mafia అని అంటే, టాలీవుడ్లో ఉన్నటువంటి నిర్మాతలు చాలా వరకు పిఆర్ఓలను పెట్టుకున్నారు. వాళ్ళే సినిమాను ప్రమోషన్ చేయటం, వాళ్ళే పబ్లిసిటీ చేయటం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. దానికోసం నిర్మాతల దగ్గర భారీగా అమౌంట్స్ని తీసుకుంటున్నటువంటి పిఆర్ఓలు ఉన్నారు అనేది టాలీవుడ్లో ఇప్పుడు వినిపిస్తుంది. అయితే వాళ్ళ కారణంగా లాభం కంటే నష్టం ఎక్కువ జరుగుతుంది అనేది రెండో యాంగిల్. ఏ విధంగా నష్టం జరుగుతుంది అని అంటే, పిఆర్ఓలు సెలెక్ట్ చేసినటువంటి కొన్ని ఛానల్స్కి, కొన్ని వెబ్సైట్స్కి, కొన్ని శాటిలైట్ ఛానల్స్కి, కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి, కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి మాత్రమే ఆ నిర్మాతల ద్వారా డబ్బులు ఇప్పిస్తూ ఉన్నారు. ఆ ద్వారా పబ్లిసిటీ రాబట్టుకుంటున్నారు. అయితే లిమిటెడ్ పర్సన్స్కే వాళ్ళు అమౌంట్ ఇచ్చి పబ్లిసిటీ చేయించుకుంటున్నటువంటి క్రమంలో మిగిలినటువంటి ఛానల్స్ కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కానీ నెగిటివ్ క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాయి సినిమాల గురించి. సినిమా రిలీజ్ కాకముందే ఒక నెగిటివ్ క్యాంపెయిన్, సినిమా రిలీజ్ అయిన తర్వాత నెగిటివ్ క్యాంపెయిన్, ఇలా చేస్తున్నారు. అంటే PRO వ్యవస్థ కారణంగా నష్టం జరుగుతుందా లాభం జరుగుతుందా అనేది ఇప్పుడు నిర్మాతల్లోనే చర్చ జరుగుతుంది. ఒక పది మందికి మీరు డబ్బులు ఇచ్చి ప్రమోషన్ చేయించుకునే సినిమాని కొన్ని వేల మంది వ్యతిరేకంగా న్యూస్ రాస్తున్నారు. అదే ఆ పది మందికి కనుక డబ్బులు ఇవ్వకపోతే, ఈ PRO వ్యవస్థ లేకపోతే ఆ సినిమా హిట్టా ఫట్టా అనేది ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఇస్తారు. అలా కాకుండా ప్రమోషన్స్ కోసం పిఆర్ఓలను పెట్టుకొని ఆ పిఆర్ఓల ద్వారా కొంతమంది అనలిస్టులకి, కొన్ని ఛానల్స్కి, కొన్ని యూట్యూబ్ ప్లాట్ఫామ్స్కి, కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి డబ్బులు పంపడమే ఒక పెద్ద డ్రాబ్యాక్గా సినిమాలకి కనిపిస్తూ ఉంది. అసలు కొన్ని వెబ్సైట్స్ అయితే నెగిటివ్ రాసేస్తున్నాయి రివ్యూస్, ఎందుకు డబ్బులు పంపించలేదని చెప్పి. కొంతమందికి పంపించి కొంతమందికి పంపించకపోతే ఖచ్చితంగా యాంటీ రాస్తారు, అది సహజం. ఈ పిఆర్ వాళ్ళు ఏంటి, వాళ్ళకున్నటువంటి నెట్వర్క్ ఏదైతే ఉందో, వాళ్ళకున్న నెట్వర్క్, వాళ్ళకున్నటువంటి పరిచయాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళ వరకే ఇస్తున్నారు. అది తెలుసుకున్నటువంటి మార్కెట్లో ఉండేటువంటి మిగతా వాళ్ళు సినిమాల మీద విషం కక్కుతూ ఉన్నారు. ఫలితంగా పాజిటివ్ కంటే నెగిటివ్ ఎక్కువ వచ్చేస్తుంది. అందుకే ఈ మధ్యకాలంలో సినిమాల కలెక్షన్స్ తగ్గిపోవడం అనేది జరిగింది అనేటువంటి విషయం టాలీవుడ్లో బాగా చర్చ జరుగుతుంది. పోనీ ఈ PRO వ్యవస్థ ఏమైనా పకడ్బందీగా పక్కాగా పనిచేస్తుందంటే అది లేదు. వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు, వాళ్ళకి దోస్తులుగా ఉండేటువంటి వాళ్ళు వీళ్ళనే ఎంచుకుంటున్నారు. పైగా PRO వ్యవస్థ అనేది కూడా ఎలా ఉంటుంది, రీసెంట్గా వచ్చినటువంటి ఫ్రెషర్స్ను లేదంటే రీసెంట్గా జీ కొట్టేటువంటి వాళ్ళను, వాళ్ళకి నచ్చి నచ్చేలాగా చెప్పేటువంటి వాళ్ళని పిఆర్ఓలుగా పెట్టుకుంటున్నారు. అదే పిఆర్ఓ సీనియర్ అయినైతే పరిచయాలు ఎక్కువ ఉంటాయి, ఎవరు ఏంటి అనేది తెలుస్తుంది. కానీ జూనియర్స్ని పెట్టుకుంటు పెట్టుకుంటున్నారు. అనుభవం లేనటువంటి వాళ్ళని కొంతమందిని పెట్టుకుంటున్నటువంటి కారణంగా వాళ్ళ స్టేజ్కి తగ్గట్టు ఉండేటువంటి వాళ్ళనే వాళ్ళు అప్రోచ్ అవుతున్నారు, వాళ్ళ చేత ప్రమోట్ చేయించుకుంటున్నారు. సీనియర్స్ వాళ్ళకి తెలియదు. ఒకవేళ సీనియర్స్ తెలిసినా కానీ వాళ్ళు వెళ్ళి సీనియర్స్ తోటి మేము అమౌంట్ ఇస్తాము, మీరు ప్రమోట్ చేయండి అని చెప్పే ధైర్యం కూడా వాళ్ళకు ఉండదు. ఆ కారణంగా కూడా చాలా నష్టం జరుగుతుంది. అసలైనటువంటి రివ్యూస్ చేసేటువంటి వాళ్ళు, అసలైనటువంటి కంటెంట్ ఇచ్చేటువంటి వాళ్ళు, ఉన్నది ఉన్నట్టుగా ప్రజెంట్ చేసే వాళ్ళ జోలికి ఆ పిఆర్ వాళ్ళు రారు. అమ్ముడు పోయేటువంటి సోషల్ మీడియా, అమ్ముడు పోయేటువంటి ఛానల్స్, అమ్ముడు పోయేటువంటి వెబ్సైట్ల జోలికే వాళ్ళు వెళ్తారు. అది కూడా వాళ్ళ కెపాసిటీకి తగ్గట్టు ఉండేటువంటి వాళ్ళ దగ్గరికే వాళ్ళు రీచ్ కాగలరు. అలా కెపాసిటీకి మించినటువంటి వాళ్ళ దగ్గరికి వాళ్ళు వెళ్ళలేరు. వాళ్ళ కెపాసిటీకి మించినటువంటి వాళ్ళే అసలైనటువంటి రివ్యూలు ఇచ్చేటువంటి వాళ్ళు, అసలైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి వాళ్ళు. వాళ్ళేమో ఉన్నదున్నట్టు ఇవ్వటం కారణంగా నెగిటివ్ క్యాంపెయిన్లోకి వెళ్ళిపోతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రమోషను చేస్తున్నారు, డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేయించుకుంటున్నారని చెప్పి తెలియగానే వీళ్ళు దాని మీద ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి నెగిటివ్గా ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రమాదం పొంచి ఉంది. ఈ కారణం చేత ఈ పిఆర్ఓల వ్యవస్థ కారణంగా నిర్మాతలు భారీగా నష్టపోతున్నారు. ఎందుకు? వీళ్ళు ప్రమోషన్ చేపిస్తూ ఉంటారు. ఆ ప్రమోషన్ చేయించే దాంట్లో ఎవరికి ఎంత ఇచ్చారో, అసలు అమౌంట్ ఇచ్చారో లేదో తెలియదు, ఎవరికి ఎంత ఇచ్చారో తెలియదు, వాళ్ళు ప్రమోషన్లో ఏం చేస్తున్నారో కూడా వాచ్ చేయరు. కేవలం ఆ పిఆర్ఓలు కొట్టేటువంటి డబ్బా, ఆ డబ్బాని నమ్మి కొన్ని లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చేస్తున్నారు నిర్మాతలు. ఆ కారణంగా ఫలితం లేకపోగా నష్టం ఎక్కువగా ఉంటుంది సినిమాలకి. అందుకే ఈ మధ్యకాలంలో పిఆర్ఓల వ్యవస్థ పెరిగిన తర్వాత సినిమాల మీద నెగిటివ్ క్యాంపెయిన్స్ ఎక్కువ వస్తున్నాయి, నెగిటివ్ పబ్లిసిటీలు ఎక్కువ వస్తున్నాయి. సినిమా రిలీజ్ కాకముందే అసలు రివ్యూలు రాసేస్తున్నారు, ప్రివ్యూ రిలీజ్ కాకముందే రివ్యూలు రాసేస్తున్నారు. అసలు సినిమా అట్లా స్టార్ట్ అయిందో లేదో, స్టార్ట్ కాగానే ఆ సినిమా ఏంటి, ఎలా ఉండబోతుంది అనే దాని మీద అంచనా వేస్తూ కొంతమందికి పిఆర్ వాళ్ళు డబ్బులు ఇచ్చిన కారణంగా దాన్ని హైప్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒకళ్ళకి డబ్బులు ఇచ్చి ప్రమోషన్ చేసుకున్నందువల్ల పది మంది మిగతా వాళ్ళు డబ్బులు తీసుకున్నటువంటి వాళ్ళు నెగిటివ్ క్యాంపెయిన్ చేస్తున్నారు ఆ సినిమా మీద. దీని కారణంగా భారీగా నష్టపోతున్నారు చాలామంది. అందుకే ఇప్పుడు సీరియస్గా పిఆర్ఓ వ్యవస్థ మీద టాలీవుడ్ కాన్సన్ట్రేషన్ చేసిందని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు ప్రతి నిర్మాత ఒక పిఆర్ఓని పెట్టుకోవాలి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని టాలీవుడ్ మీద రుద్దేశారు కొంతమంది జర్నలిస్టులు. ఈ పిఆర్ఓలు అంతా ఒక మాఫియా, ఒకరికి తెలియకుండా ఒకరికి ఏమీ జరగదు. వీళ్ళంతా ఒక గూడుపుటానిలాగా ఒక సిండికేట్ లాగా ఏర్పడతారు. ఈ సిండికేట్ లాగా ఏర్పడి వీళ్ళు పాపులర్ హీరోస్ దగ్గర ఉంటూ ఉంటారు. వాళ్ళ ద్వారా ఈ చిన్న సినిమాలు, లో బడ్జెట్ సినిమాలు అవి రిలీజ్ అయినా కానీ వాటి వాటి వెంట కూడా పడుతూ ఉన్నారు. దీంతో బడ్జెట్ పెరిగిపోతుంది. బడ్జెట్ పెరిగిపోయినందువల్ల దానికి తగినటువంటి పబ్లిసిటీ పాజిటివ్ వస్తుందా, పాజిటివ్ వేవ్ వస్తుందా అంటే అది లేదు. సో స్వామి కార్యం స్వకార్యం రెండు కావాలి, కానీ స్వామి కార్యం కాదు స్వకార్యం కాదు, రెండు కాకుండా ఎందుకు రెండింటికి చెడ్డ రేవళ్ళలాగా నిర్మాతలు కొంతమంది మిగిలిపోతున్నారు. సో దాంతో అసలు ఏంటి పిఆర్ఓ వ్యవస్థ? లాస్ట్కి బిగ్ బాస్ షో కూడా పిఆర్ఓ వ్యవస్థ డీల్ చేస్తుంది. బిగ్ బాస్ షోలో ఎవరిని గెలిపించాలి, ఎవరిని ఫైనల్కి రీచ్ చేయాలి అనే దాంట్లో కూడా పిఆర్ఓ వ్యవస్థ జొరబడింది. ఈ పిఆర్ఓ వ్యవస్థ మొత్తం టాలీవుడ్ని, బుల్లితెరని ఈ మొత్తాన్ని క్యాప్చర్ చేస్తూ ఉంది. ఏ విధంగా క్యాప్చర్ చేస్తుందంటే అసలు వాళ్ళకి తెలియకుండా ఏం జరగడానికి లేదు, వాళ్ళకి కొంత అమౌంట్ ఇచ్చేస్తే మొత్తం వాళ్ళే చూసుకుంటారు అనేటువంటి ఒపీనియన్ నిర్మాతలకు వచ్చేస్తుంది. ఆ విధమైనటువంటి ఒక అభిప్రాయాన్ని నిర్మాతల్లో కలిగించడంలో సక్సెస్ అయ్యారు వీళ్ళు, కొంతమంది పిఆర్ వాళ్ళు, అందరు కాదు కానీ కొంతమంది పిఆర్ వాళ్ళు. పిఆర్ఓ వ్యవస్థ అనేది గతంలో ఉండేది కాదు, కానీ ఇప్పుడు వస్తుంది పిఆర్ఓ వ్యవస్థ. ఇప్పుడు పిఆర్ఓ వ్యవస్థ ఎక్కువైపోయింది. దీని కారణంగా టాలీవుడ్ మీద బ్యాడ్ క్యాంపెయిన్ జరుగుతుంది పిఆర్ఓ వ్యవస్థ కారణంగా. ఆ పిఆర్ఓలు కొంతమంది నాకు తెలుసు, ఒక పిఆర్ఓ ఒక అతనికి రెండు లక్షల రూపాయలు ఆఫర్ చేశారు ఈ మధ్యకాలంలో ఒక సినిమా రిలీజ్ అయితే. పోనీ రివ్యూ చేసే అతను ఏమైనా పాపులర్ అంటే కాదు, అతను చేసిన వీడియోలు పదివేలు ఐదు వేల కన్నా చూడరు, కానీ అతనికి రెండు లక్షలు ఇచ్చి నిర్మాతని ముంచేశారు వాళ్ళు. ఇలా చెప్పుకుంటూ పోతే నాకు తెలిసినటువంటి వాళ్ళే నలుగురు ఐదుగురు నిర్మాతలు వాళ్ళ సినిమాలు ప్రమోట్ చేసుకోవడానికి ఏమాత్రం క్రెడిబిలిటీ లేనటువంటి రివ్యూవర్స్ రివ్యూస్కి కానీ వెబ్సైట్లకు కానీ డబ్బులు ఇచ్చేసి మునిగిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఇలాంటి సిట్యువేషను టాలీవుడ్ని వెంటాడుతున్నటువంటి క్రమంలో దీన్ని మొగ్గలోనే తుంచేయకపోతే, ఇప్పటికే ముదిరిపోయింది అది, దీని కనుక మొగ్గలోనే తుంచేయకపోతే రాబోయేటువంటి రోజుల్లో నిర్మాతలు సినిమా తీయటం కంటే కూడా సినిమా రిలీజ్కి ఈ పిఆర్ఓల వ్యవస్థని మేనేజ్ చేయటమే కష్టంగా మారుతుంది. ఇది రాబోయే రోజుల్లో ఇది చాలా ప్రా డేంజర్ సిగ్ సిగ్నల్గా ఉంది టాలీవుడ్కి. సో కాబట్టి నిర్మాతలు కొంతమంది గగ్గోలు పెడుతూ ఉన్నారు. నాకు కూడా ఫోన్ చేశారు ఇద్దరు ముగ్గురు నిర్మాతలు, ఏంటండి ఈ పిఆర్ఓ వ్యవస్థ, ఒకరికి ఇస్తే పది మంది యాంటీ రాస్తున్నారు అని. మరి మీరు ఎందుకు ఇచ్చారు ఒకరికంటే? ఏం చేస్తాం సార్, పిఆర్ఓలు ఒక మాఫియాలాగా ఏర్పడ్డారు, వాళ్ళు వెంట పడుతున్నారు, నా నా వెంట పడుతున్నారు, ఏం చేయమంటారు అని చెప్పి అంటున్నారు.
ఇలాంటి సిచ్యువేషన్ కనుక మీరు ప్రోత్సహిస్తూ పోతే టాలీవుడ్లో సినిమాలు మీరు రిలీజ్ చేసుకోలేరు. సినిమాలు రిలీజ్ చేసినా రిలీజ్ కాకముందే మీకు బ్యాడ్ క్రియేట్ చేసేటువంటి పీఆర్ఓ వ్యవస్థ ఏర్పడుతుంది. ఆ పీఆర్ఓ వ్యవస్థ కాస్త ఇప్పుడు ఒక క్యాన్సర్ మాదిరిగా టాలీవుడ్లో పాకిపోయిందని చెప్పి చెబుతున్నారు. దాన్ని కనుక ఆదిలోనే అంతం చేయకపోతే రాబోయేటువంటి రోజుల్లో మీరు సినిమాలకు సంబంధించి ఇక నా సినిమా తీయటం ఒక ఎత్తు అయితే రిలీజ్ చేసుకోవడం మరొక ఎత్తు. మీరు ఎంతమందికి డబ్బులు ఇచ్చినా సోషల్ మీడియాలో ఒక సముద్రం లాంటిది సోషల్ మీడియా. ఎంతమందికి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తారు మీరు? పది మందికి డబ్బులు ఇస్తే వంద మంది యాంటీ అవుతారు. ఆ వంద మంది యాంటీ చేస్తారు, ఎందుకంటే ఆ పది మందికి డబ్బులు ఇచ్చారు కదా అని చెప్పేసి వీళ్ళు కావాలని యాంటీ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎవరికి ఇవ్వకపోతే అది ఉన్నది ఉన్నట్టు ప్రజెంట్ చేస్తారు. మరి నిర్మాతలు ఆలోచించుకోవాలి. పీఆర్ఓ వ్యవస్థ మీద మీకున్నటువంటి అభిప్రాయం ఏంటనేది ట్రోల్ చేయొచ్చు. Thank you.